మరొక మూడు రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలో ప్రత్యర్థి జట్లకు team India captain Rohit Sharma sweet warning ఇచ్చాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. క్రికెట్ అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న T twenty world cup June రెండు నుంచి అమెరికా వెస్టిండీస్ వేదికగా మెగా టోర్నీ ప్రారంభం కాబోతుంది. యావత్ క్రికెట్ ప్రపంచమంతా కూడా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఎదురు చూస్తుందన్న విషయం మనకి తెలిసిందే. అయితే ఇక team India world number one team అంటూ ప్రత్యర్థి జట్లకు గుర్తు చేశాడు రోహిత్ శర్మ. అయితే ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చిన వార్నింగ్ కాదు, డ్రీమ్ ఎలెవెన్ చేసిన ఒక యాడ్లకు సంబంధించి కూడా రోహిత్ శర్మ చెప్పిన డైలాగ్లో ఇప్పుడు చాలా అంటే చాలా సెన్సేషనల్గా మారిపోయాయి. అది ఏంటి అంటే, ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యాడ్లో రోహిత్ శర్మ, బుమ్రా, జడేజా, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ కూడా నటించారు. ఈ యాడ్ను బీసీసీఐ తమ అధికారిక ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసింది. ఇండియా వరల్డ్ కప్ ఎప్పుడు గెలుస్తుంది అంటే నేను ఎప్పుడు చూస్తాను అని ఒక పిల్లాడి తల్లితో అడిగిన ప్రశ్నకు ఆ తల్లి నేరుగా టీమిండియా ఆటగాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మీరు ఏం ప్రాక్టీస్ చేస్తున్నారని అడుగుతుంది. లేదు, మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం, మేము వరల్డ్ నెంబర్ వన్ టీం అంటూ రోహిత్ శర్మ ఆమెతో చెప్తాడు. అయినా కూడా ఆమె వినకుండా టీమిండియాతో ఉంటూ కప్పు కొట్ కొట్టిస్తానంటూ భీష్మించు కూర్చుంటుంది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. కానీ దీనికి సంబంధించి రోహిత్ శర్మ కూడా స్పందించాడు. మేము యాడ్ పరంగా చేశాం, కానీ అది ప్రేక్షకులను ఉద్దేశించే చేశాము. ముఖ్యంగా చెప్పాలి అంటే మేము ఇప్పటికే టెస్టుల్లో నెంబర్ వన్గా నిలిచాం. వన్డేలలో కూడా మేము మా జట్టు చాలా ముందుకు వెళ్తుంది. ఐసీసీ ట్రోఫీని గెలవలేదు అన్న ఒకే ఒక్క లోటు మమ్మల్ని బాధిస్తుంది. కానీ ఖచ్చితంగా ఈసారి యువ ఆటగాళ్లతో మేము చాలా అద్భుతమైన జట్టుగా తిరిగి పుంజుకుని మేము ఖచ్చితంగా కప్పు కొడతాము అంటూ రోహిత్ శర్మ కాన్ఫిడెన్స్ని వ్యక్తం చేశాడు.